అందరికీ నమస్కారం. Vipanchi Creations సాహిత్య మంజరి విభాగంలో ఈనాటి కవితా శీర్షిక వాన. రచన అలజంగి మురళీధర్, పాడేరు. వానొస్తే ఓ కమ్మని స్వప్నమొచ్చినట్టే, వానొస్తే అమృతం కురిసినట్టే. వానొస్తే ఓ కమ్మని స్వప్నమొచ్చినట్టే, వానొస్తే అమృతం కురిసినట్టే. అదిగో వానొచ్చింది, పచ్చదనం విచ్చుకుంది, మేఘం మంచై పరుచుకుంది, మనసు మౌనమై వీక్షిస్తోంది, మౌనం మాటై స్తుతిస్తోంది. అదిగో వానొచ్చింది, పచ్చదనం విచ్చుకుంది, మేఘం మంచై పరుచుకుంది, మనసు మౌనమై వీక్షిస్తుంది, మౌనం మాటై స్తుతిస్తోంది. ఇదిగో వానొచ్చింది, పల్లె జనం పెదవిపై పాటొచ్చింది. ఇదిగో వానొచ్చింది, పల్లె జనం పెదవిపై పాటొచ్చింది. మనసు నటరాజై నర్తిస్తోంది, వయసు వెన్నెలై విహరిస్తోంది. మనసు నటరాజై నర్తిస్తోంది, వయసు వెన్నెలై విహరిస్తోంది. కాలం వానై కురుస్తూ రైతు కన్నీళ్లు తుడుస్తూ, కాలం వానై కురుస్తూ రైతు కన్నీళ్లు తుడుస్తూ, జనుల పెదవులపై చిరునవ్వై ఘనీభవిస్తే కలము గలము కాలం మెడలో హారాలవుతాయి. కాలం వానై కురుస్తూ రైతు కన్నీళ్లు తుడుస్తూ జనుల పెదవులపై చిరునవ్వై ఘనీభవిస్తే కలము గలము కాలం మెడలో హారాలవుతాయి. వానొస్తే ఓ కమ్మని స్వప్నమొచ్చినట్టే, వానొస్తే అమృతం కురిసినట్టే. రచన అలజంగి మురళీధర్, పాడేరు.